మొన్న ఏదైతే తుఫాన్ వచ్చిందో, అంతకు ముందు కూడా తుఫాన్ వచ్చింది. ఈ రెండు తుఫానుల్లో నష్టపోయినటువంటి రైతుల యొక్క వివరాలన్నీ సేకరించాం. హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ కానీ, యానిమల్ హస్బెండరీలో కానీ అన్ని వివరాలు సేకరించి వారికి వీలైనంత తొందరగా ఇన్పుట్ సబ్సిడీ కింద నష్టపరిహారం ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. అలాగే ఒక ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఉంటే రెండవది పెట్టాం, మూడవది కూడా కావాలని అడిగారు, దాన్ని కూడా మంజూరు చేస్తాం. ఈ మూడు ప్రొక్యూర్మెంట్ సెంటర్ల ద్వారా ఈ సంవత్సరం వర్షం వల్ల పత్తి తడిసింది, కొన్ని దగ్గర రంగు మారింది. ఇవన్నీ ఇప్పటికే CCI వారితో మాట్లాడుతున్నాం. ఆ నిబంధనలన్నీ సడలించి పత్తి రైతుకు కూడా ఇబ్బంది లేకుండా కార్యక్రమం చేయాలని చెప్పి ఒక నిర్ణయం చేశాం. అది కూడా డీటెయిల్గా ఈ సమావేశంలో డిస్కస్ చేశాం. దీని అన్నింటికంటే మించి మొన్ననే అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధులన్నీ ఇచ్చాం. ఏదో మనం ప్రభుత్వం రైతుకి ఏదో నిధులు ఇచ్చి ఊరుకుంటే వ్యవసాయం బాగోదు, రైతు ఎప్పుడూ సంతోషంగా ఉండడు. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రధాన అంశంగా వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలు తీసుకొని పంటకు నష్టం వచ్చినప్పుడు ఏదో మనం డబ్బులు ఇవ్వడం, లేకపోతే పంట పోయినప్పుడు ఏదో డబ్బులు ఇవ్వడం, రైతు కష్టం వచ్చినప్పుడు మనం సహకరించడం కాకుండా శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కరించాలనే ఉద్దేశంతో రైతు సేవా కేంద్రాన్ని ఒక యూనిట్గా తీసుకున్నాం. నిన్న లేదు మొన్నను రైతుకి రెండవ విడత 7,000 రూపాయలు అన్నదాత సుఖీభవలో ఇచ్చాం. దీన్ని ఒక 5 రోజులు ప్రోగ్రాం కింద తీసుకుంటున్నాం. రేపు సోమవారం నుంచి శనివారం వరకు టీమ్స్ వేసి ప్రతి టీము రైతు దగ్గరికి వెళ్ళి ఏదైతే రైతు సేవా కేంద్రంలో ఎంత భూమి ఉంది, ఎంతమంది రైతులు ఉన్నారు, ఆ భూమిలో ఎటువంటి వ్యవసాయం పెడుతున్నారు, ఆ వ్యవసాయం కూడా ఉపయోగపడినటువంటి వ్యవసాయమా, పండిన తర్వాత ధరలు వస్తున్నటువంటి వ్యవసాయమా, ఒకవేళ ఇక్కడ నుంచి బయటికి పంపించి ఎక్స్పోర్ట్ చేయాలంటే అటువంటి వ్యవసాయం పెడుతున్నారని డీటెయిల్గా ఒక రైతు సేవా కేంద్రాన్ని ఒక యూనిట్గా తీసుకొని ఎంతమంది రైతులు, ఎంత భూమి, ఖరీఫ్లో ఏ పంట, రబీఫ్లో ఏ పంట పెడతారని టోటల్గా అన్ని విషయాలు తెలుసుకుంటాం. తెలుసుకొని మేము రైతుకి ఎడ్యుకేట్ చేస్తాం. నువ్వు ఈ పంట పెడుతున్నావు, దీనివల్ల మనకు రేపు ఇబ్బందులు వస్తాయి, ఎక్స్పోర్ట్ లేదు, ధర తగ్గిపోతుంది, నువ్వు ఈ రకమైనటువంటి పంట పెట్టు, దీనివల్ల రేపు భవిష్యత్తు నీకు బాగుంటుంది, తక్కువ పెట్టుబడితో ఎక్కువ డబ్బులు వస్తాయని రైతుకి ఎడ్యుకేట్ చేసి, ఒకేసారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు రైతులు అమలు చేయమంటే చేయరు, ఒకే రోజు జరుగుతుందని కూడా అనుకోవడం లేదు. కనీసం రైతుకి ఎడ్యుకేట్ చేయాలని ఈ కార్యక్రమం తీసుకున్నాం. దీనికి తోడు అగ్రిటెక్, వ్యవసాయానికి అగ్రిటెక్ అనేది చాలా ప్రధానమైనటువంటిది. మీకు నాకు తెలుసు, రైతులు ఒకటే మాట్లాడుతున్నారు, వ్యవసాయం చేయాలంటే కూలీలు దొరకటం లేదు, వ్యవసాయం చేయాలంటే ఎవరు ముందుకు రావటం లేదు. అందుకే ఈరోజు వ్యవసాయాన్ని అగ్రిటెక్ అనుసంధానం చేసి యాంత్రీకరణ కానీ, డ్రోన్స్ కానీ, ఎప్పటికప్పుడు అప్లికేషన్స్ కానీ, వినూత్నమైనటువంటి కార్యక్రమాలను అనుసంధానం చేసి ఈరోజు రైతుకి మేలు చేయాలని కూడా ఒక ప్రధాన అంశం తీసుకొని 5 రోజులు మొత్తం సిబ్బంది జల్లిడి పెట్టి అన్ని విషయాలు తెలుసుకొని రేపు డిసెంబర్ 3వ తారీఖున ఒక రోజు 5 గంటల సేపు ప్రతి రైతు సేవా కేంద్రం దగ్గర రైతులతో ఒక సభ పెట్టి, ఇగో మీ రైతు సేవా కేంద్రంలో ఇంత భూమి ఉంది, ఇంతమంది రైతులు ఉన్నారు, ఈ ప్రాంతానికి ఈ పంట బాగుంటుంది, ఈ వ్యవసాయం పెడితే రేపు లాభసాటిగా ఉంటుందని రైతుల యొక్క ఆలోచనలు కూడా తీసుకొని ఒక సమగ్రమైనటువంటి విధానాన్ని రూపొందించి రేపు భవిష్యత్తులో రైతుకు మేలు చేయాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం. దానికి ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా పాత్రికేయులు మీరు కూడా రాశారు, ఈ ప్రాంతంలో ఏదైతే మనకి అన్నదాత సుఖీభవ చాలామంది ఈ ప్రాంతంలో రాలేదు. కారణం ఏంటంటే వాళ్ళందరూ ఇనాం ల్యాండ్స్ ఉన్నాయని చెప్పి మా దృష్టికి కలెక్టర్ గారు పంపించారు. ఈ జిల్లాలో దాదాపుగా 8 కోట్ల రూపాయలు రైతుకు రావాల్సింది రాలేదు. కారణం ఏంటంటే ఇనాం భూములు కాబట్టి రాలేదని మాకు చెప్తే అవన్నీ మంజూరు చేశాం. 8 కోట్ల రూపాయలు ఎవరైతే పార్వతీపురం జిల్లాలో ఇనాం ల్యాండ్స్ అని ఉన్నాయో అందరికీ ఈ ట్రిప్పులో డబ్బు వేసే కార్యక్రమం తీసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ